నంద్యాల పట్టణంలోని స్థానిక గిరినాథ్ సర్కిల్ ఫ్రెండ్స్ యూత్ కాలనీవాసులు దసరా నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. భక్తులు పాల్గొని అమ్మవారి దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు. అదేవిధంగా 9 రోజులు అమ్మవారికి ప్రత్యేక పూజలు అనంతరం అమ్మవారి విగ్రహాన్ని నిమజ్జనం చేయడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. మన నంద్యాల పట్టణంలోని స్థానిక గిరినాథ్ సెంటర్లో ఈ 7వ సంవత్సరం ఇక్కడ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు మేము జరుపుతా ఉన్నాము. ఈరోజు అమ్మవారి అలంకరణ, బాల త్రిపుర సుందరి దేవి అలంకరణ, అలాగే రోజుకొక అలంకరణ జరుపుతూ ప్రతిరోజు ఉదయం అమ్మవారికి అభిషేకము, అలాగే కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. అలాగే భక్తులందరూ, చుట్టుపక్కల భక్తులందరూ విరివిగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము.
నవరాత్రుల సందర్భంగా గిర్నా సెంటర్లో శ్రీ ఆరవేటి రవి, మన వేణుగారు, వాళ్ళ గ్రూప్ అంతా కలిసి ఇక్కడ శరన్నవరాత్రులు అమ్మవారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ప్రతిరోజు ఏ రోజైతే ఈ రోజు బాలసుందరి త్రిపుర సుందరి అలంకరణ చేశారు. ప్రతిరోజు అలంకరణతో ఆమెకు ప్రతిరోజు నైవేద్యాలు అర్పిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సదవకాశాన్ని ఇక్కడ.